ఇప్పుడు మనకి శ్రీకృష్ణదేవరాయల దగ్గర నుంచి చాలామంది పురాతన కట్టడాలు కానీ వీటికి సంబంధించినవి కానీ అన్నీ ఉన్నాయిగా హిస్టరీలో.
అవును, కృష్ణదేవరాయలు ఉన్నాడు, అది చరిత్ర. మీరు మాట్లాడుతుంది పురాణం గురించి
ఎస్, ఆ చరిత్రలో ఉన్న వ్యక్తే మనకు చెప్పడం జరిగింది, ఇది ఆల్రెడీ జరిగింది అని చెప్పేసి చెప్పడం జరిగింది దేవుళ్ళ గురించి. మరి అది ఎందుకు బిలీవ్ చేయకూడదు మనం?
చెప్పాడు కాబట్టి అది వాస్తవంతో సంబంధం లేదు. ఇప్పుడు నేను మీకు ఏ ఉగ్గు కథ చెప్పినా, నేను మీకు సోది చెప్పినా, నేను మీకు బుర్ర కథ చెప్పినా, కథ కథనే. కథని, చరిత్రని, సంఘటనని, వాస్తవాన్ని క్లారిటీతో అర్థం చేసుకోలేకపోతే మనకు అన్నీ కూడా ఒకటిగా కనిపిస్తాయి. అన్నీ ఒకటిగా కనిపించినప్పుడు చాలా ఇబ్బందులు పాలవుతాం మనం. చరిత్ర ఏంటో తెలీదు, వాస్తవం ఏంటో తెలీదు, పురాణం అంటే ఏంటో తెలీదు. పుక్కటి పురాణం అంటే అసలు అర్థం కాదు.
హిస్టరీలో భాగంలో ఉన్న వ్యక్తుల్నే నేను చెప్తున్నాను. ఆ వ్యక్తులే చెప్తున్నప్పుడు అది బిలీవ్ చేయాలి కదా.
ఆ వ్యక్తి చెప్పింది పురాణమా చరిత్ర అన్నదండి, ఆలోచించండి. ఆ వ్యక్తి చెప్తున్నది పురాణం అయితే పురాణమే, ఆ వ్యక్తి చెప్తున్న ఫిలాసఫీ అయితే ఫిలాసఫీయే, కవిత్వం అయితే కవిత్వమే, వాస్తవం అయితే చరిత్ర. చెప్పండి, శ్రీకృష్ణదేవరాయలు కానీ ఆయన కోర్టులో ఉన్న, ఆయన సంస్థానంలో ఉన్న వాళ్ళు ఎవరు చరిత్ర చెప్పారు చెప్పండి?
వాళ్ళు బిలీవ్ చేసినవి ఇప్పటికీ శిలాఫలకాలుగా ఉన్నాయి కదా మనకి, అవి చూస్తున్నాం కదా మనం. దేవుడు ఫలానా
శిలాఫలకంలో ఏముందండి చెప్పండి? ఏముంది శిలాఫలకంలో?
దేవుడికి సంబంధించి అండి.
ఏముంది? దేవునికి సంబంధించి ఏముంది? ఏ దేవుడికి సంబంధించి ఏముంది? ఏ తేదీ దానికి ఉంది? ఏ సంఘటన దానికి లింక్ అయింది?
ఇప్పుడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఉన్నాడండి అనుకుందామండి. ఇది ఆయన ఉన్నారని చెప్పేసి అక్కడ గుడి, మీకు గుడి ఐడియా ఉంది కదా, ఇప్పుడు భక్తుల విషయంలో కానీ నమ్మకం విషయంలో కానీ ఇప్పుడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిగా కొలుస్తున్నాం. సో ఇప్పటికి ఆధారాలు ఉన్నాయి.
దేనికి ఆధారాలు ఉన్నాయి?
ఆ కాలంలో ఆయన ఉన్నారని చెప్పేసి అక్కడ గుడికి ఆధారం ఉందంటారా?
గుడికి ఆధారం ఉంది.
సరే, ఓకే, అలా తీసుకుందాం.
గుడికి ఆధారం, యా, గుడికి ఆధారం ఉంది.
ఓకే, అదే అదే.
గుడి చరిత్రలోనే గుడి కట్టారు, కట్టడం దానికి తేదీ ఉంది. చరిత్ర మనం అంతా కూడా ఎప్పుడూ సరిగ్గా రాసుకోలేదు కాబట్టి, మనం కేవలం కథలే రాసుకున్నాం కాబట్టి, ఆ కవిత్వాన్నే మీరు చరిత్ర అనుకుంటున్నారు కాబట్టి, మీలాగా అందరూ ఆలోచిస్తున్నారు కాబట్టి మనకు ఒక ప్రాపర్ చరిత్ర లేదు. కానీ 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 ఆ గుడి ఒక 10 ఏళ్ళు అటు ఇటుగా ఫలానా తేదీనో ఫలానా సంవత్సరమో కట్టారన్నది వాస్తవం, గుడి వాస్తవం.
ఎందుకు ఆయన దేవుడిగా కొలవాల్సి వచ్చిందండి?
ఇప్పుడు చెప్పండి, నన్ను అడిగితే ఎట్లా?
ఎందుకు గుడి కట్టారండి? ఎందుకు గుడి కట్టారండి ఆయన? మనకు తెలియదు కదా, అందుకే మిమ్మల్ని ఆయన దేవుడు అని చెప్పేసి కట్టారండి, కట్టించారు దేవుడు అని చెప్పేసి.
కాదు, నన్ను అడిగితే ఎట్లా? ఎవరు కట్టించారు? ఎవరు కట్టించారు?
శ్రీకృష్ణదేవరాయల కాలంలో దేవుడు,
అవును. So what does it prove?
అందుకే దేవుడని కట్టించారు కదా సార్.
దేనికి రుజువు అది?
నేను అనేది ఒకటి సార్,
దేనికి రుజువు అంటే వెంకటేశ్వర స్వామి మీద శ్రీకృష్ణదేవరాయలకి ఉన్న నమ్మకానికి అది రుజువు. నమ్మకానికి రుజువు, ఉనికికి కాదు. నేను రేపు ఇందాక చెప్పిన ఎగ్జాంపులే, సూపర్ మ్యాన్ కోసం నేను ఒక పెద్ద బిల్డింగ్ కడతాను. అది దేనికి రుజువు? కట్టిన దానికి రుజువు. సూపర్ మ్యాన్ మీద నాకు నమ్మకం ఉన్నదానికి రుజువు. సూపర్ మ్యాన్ ఉన్నందుకు కాదుగా రుజువు.
ఆ వే ఆఫ్ థింకింగ్ మీరు ఇక్కడ కూడా అప్లై చేయొచ్చు. గుడి కాదంటలేదే, ఆయన కట్టలేదంటలేదే, ఆయనకు నమ్మకం ఉంది కాబట్టి కట్టాడు.
ఆయనే కాదు చాలా ఆయనే కాదు.
దేనికి రుజువు అంటే నమ్మకానికి రుజువు, ఉనికికి కాదు.
అంటే ఉనికి లేకుండా నమ్మకం క్రియేట్ అవుద్దండి.
ఆలోచన అన్నది ఆలోచన అన్నది తెలివిగా చేయాలి, క్రమ పద్ధతిలో చేయాలి. ఎలా ఆలోచించటం అన్నది కూడా ఒక ముఖ్యమైన ఒక స్కిల్. అది లేనప్పుడు ఈ కన్ఫ్యూజన్స్ అన్నీ వస్తాయి.
జనరల్గా ఉనికి లేకుండా నమ్మకం క్రియేట్ అవుద్దండి.
అందుకే నమ్మకం అంటారు.
ఎట్లా సార్?
ఉనికి ఉన్నప్పుడు అది నమ్మకం ఎట్లా అవుతుంది? అది వాస్తవం అవుతుంది.
అదే కదా.
పదాల అర్థాలు మనం సరిగ్గా గ్రాస్ప్లో పెట్టుకోకపోతే ఈ కన్ఫ్యూజన్లో కొట్టుకుంటా ఉంటాం అన్నమాట.